omshanti. వర్తమాన సమయంలో మనం అందరం ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య కుటుంబాల్లో కానీ ప్రపంచంలో ప్రతి ఒక్క విద్యార్థి నుండి మొదలుకొని వృద్ధుల వరకు మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురవుతూ ఉన్నారు. మరి ఆ మానసిక ఒత్తిడి అనేటువంటిది విభిన్న రకాలైనటువంటి వ్యక్తిగత లోపాలకి కారణమవుతుంది. ఒక వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో సంపూర్ణ ప్రశాంతంగా ఉండాలి అంటే వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి సమాధానం అనేది అవసరం. సో ఆ సమాధానంను మనం వాయిదా వేస్తూ ఉన్నట్టయితే, ఉదాహరణకి చాలామంది వారి వ్యక్తిగతంగానే అవగాహన ఉంటుంది, ఏదైనా సమస్య ఎదుర్కొంటున్నప్పుడు అది మన తోటి వారితో కనుక పంచుకున్నట్టయితే సగం ఉపశమనం లభిస్తుంది. కానీ ఎవరితో అయితే మనం వారికి ఉన్నటువంటి సమస్యను పంచుకుంటారో వారిలో ఇముడ్చుకునే శక్తి ఉండి ఆ సమస్యను వికృత రూపంగా చేస్తూ 10 మందితో ఎగతాళిగా పంచకుండా అందరితో దాన్ని షేర్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఆ సమస్యకి సమాధానం ఉంటుంది. కానీ అలాంటి వ్యక్తి నా జీవితంలో ఉన్నారా, నాకేదైనా సమస్య వచ్చినప్పుడు నేను ఆ వ్యక్తితో పంచుకోగలనా అనేటువంటిది వారు జీవితంలో ఒక వ్యక్తిని అలా ఏర్పరచుకోవాలి. ఒకవేళ మీకు బంధువుల్లో మిత్రుల్లో అలాంటి వాళ్ళు ఎవరు తారసపడలేదనుకోండి, ఈరోజు వర్తమాన సమయం ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క శాఖలు ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించు ప్రతి మండలంలో కూడా ఉంది. బ్రహ్మకుమారిస్లో అందిస్తున్నటువంటి సేవలు ఉచితంగానే ఉంటాయి. చాలామంది కొన్నిసార్లు కేవలం వారి యొక్క సమస్యను పంచుకున్నప్పుడు వినటంలోనే వారికి సమాధానం లభిస్తుంది. కానీ ఈరోజు వినటానికి కూడా ఎవరు ఫ్రీగా లేరు. ఈరోజు రేపుల్లో ఒకవేళ వినిపించినా కూడా అది ఏ విధమైనటువంటి ఆ సమస్యకి మళ్ళీ దారవుతుందో అనేటువంటి భయం కూడా అయింది. ఎందు గురించి అంటే కొద్దిమంది వృద్ధులు కదా, లేదంటే యంగేజ్లో ఉన్న వాళ్ళు కదా, ఒంటరిగా ఉన్నారే, లేదంటే వారికి వారి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతోనే గనక సమస్య ఉన్నట్టయితే దాన్ని వాళ్ళు చులకనగా తీసుకొని, లేదంటే దాన్ని వారు వాళ్ళ యొక్క బలహీనతగా తీసుకొని మళ్ళీ తిరిగి ఎదుటి వ్యక్తిని బ్లాక్మెయిల్ చేయటము, ఇలాంటి ఎన్నో సందర్భాలు మనం సమాజంలో వింటూ ఉన్నాము. దానివలన మొదటగానే ఒత్తిడిలో ఉన్నటువంటి వ్యక్తికి వీటన్నింటి వలన ఇంకా ఎక్కువ ఒత్తిడి పెరిగి వారి యొక్క శారీరక మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ వారిలో బిహేవియరల్ డిస్టర్బెన్స్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి రుగ్మతలకి దారితీస్తుంది. మరి రాజయోగ ధ్యానం అనేటువంటిది ఇలాంటి ఒత్తిడుల నుండి దూరం చేయటానికి ఏదైతే మొదట ప్రజాపిత బ్రహ్మకుమారిస్లో సాప్తపది సాప్తాహిక కోర్స్ అనేది ఉంటుందన్నట్టు 7 రోజులు అది వారు కనుక చక్కగా విని అభ్యసించి దాని తర్వాత ఏదైతే నిత్యం ఆధ్యాత్మిక చింతన యొక్క కార్యక్రమం ఉంటుందో దాన్ని మురళీ క్లాస్ అని అంటారు. అందులో అనేక రకాలైనటువంటి సమస్యలకి మనకి ఒక కౌన్సిలింగ్ మాదిరిగా వ్యక్తిగతంగా చాలా ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది. కానీ కొన్ని రోజులు అలా నిరంతరం మనం అభ్యాసం చేస్తూ ఉన్నట్టయితే ఆ ఉన్న సమస్య సమాధానం లభిస్తుంది, పరిష్కరించబడుతుంది. ముందు ముందు ఏదైనా సమస్యలు వచ్చినప్పటికీ దాన్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళటానికి చాలా సహకరిస్తుంది. మరి ఈరోజు మనం మన తోటి వారికి మనం సామాన్యంగా వింటూ ఉంటాం, ఎంతోమంది వారి యొక్క కైండ్నెస్తో, వారిలో ఉన్నటువంటి సహకార భావంతో, సేవా దృక్పథంతో ఎంతోమందికి భౌతిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో మీరు సమాజంలో మనందరం కూడా మన తోటి వ్యక్తులకి వారి యొక్క బలహీనతలను మన అవసరాలుగా వాడుకోకుండా, వారి యొక్క సమస్యను మనం చులకనగా చూడకుండా, ఎంపతి భావం, నీ సమస్యను వింటూ నేను నీకు సహకరించడానికి ఉన్నాను అనేటువంటి భావాన్ని వాళ్ళలో కలిగించినట్టు అయితే, సరే మీరు ఎవరికో వేరే వ్యక్తికి కాకపోయినప్పటికీ మీ జీవిత భాగస్వామి కానివ్వండి, మీ తల్లిదండ్రులు కానివ్వండి, ఈరోజు రేపులో చూడండి పిల్లలు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అంత చక్కని డబ్బు కూడా తల్లిదండ్రులకి సౌకర్యంగా ఉంచటానికి పంపుతున్నారు. కానీ ఒక ఎంపతి వారికి మేము ఉన్నాం, మీ తోడుగా, మీ పక్కనే ఉన్నాము అనేటువంటి భావాన్ని కలిగించలేనట్టయితే వారు వృద్ధాప్యంలో కూడా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించలేరు. అదేవిధంగా పిల్లలు మంచి మంచి గొప్ప గొప్ప స్కూళ్ళల్లో మీరు సంపాదిస్తున్న సంపాదనతో వాళ్ళను చక్కగా చదువుకోవాలి, బాగుపడాలి అనే సత్సంకల్పంతో ఎంతో శ్రమించి అహర్నిశలు మీ యొక్క హెల్త్ను కూడా పట్టించుకోకుండా ఉద్యోగాల్లో ఓటీ చేస్తూ స్ట్రెస్ని తీసుకుంటూ వాళ్ళకి మంచి మంచి స్కూళ్ళల్లో పెడుతున్నారు. కానీ ఆ స్కూల్లో ఉన్నటువంటి ఒత్తిడిని వారికి ఆ ఒత్తిడి నుండి ఉపశమనం కలిగింప చేయటానికి మీరు వ్యక్తిగతంగా కనుక వారితో ఉండలేకపోతే, వ్యక్తిగతంగా వారికి పర్సనల్ టైం కేటాయించలేకపోతే పిల్లల్లో కూడా మానసిక రుగ్మతలు అనేటువంటివి పెరుగుతున్నాయి. ఎందు గురించి అంటే ఒక వ్యక్తికి మానవుడన్నాక మనిషి లోపల ఒక భౌతిక అంశమే కాకుండా మానసిక అంశం అనేది ఉంటుంది అన్నట్టు. సో మానసికంగా పిల్లల యొక్క ఎదుగుదలకి మేమున్నాము అనేటువంటి ఒక భరోసా చాలా ఉన్నతంగా వెళ్ళటానికి దోహదపడుతుంది. వారు వాళ్ళ జీవితంలో, పిల్లలు వాళ్ళ జీవితంలో ఎదుర్కొనేటువంటి ఎన్నో రకమైనటువంటి పాఠశాలలో, స్కూల్స్లో ఉన్నటువంటి కాంపిటీషన్స్ కూడా అధిగమించాలంటే వాళ్ళ కౌన్సిలింగ్ అనేది ఈరోజు రేపుల్లో తప్పనిసరి అయిపోయింది. ఒకప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పుడు స్కూళ్ళల్లో వెళ్తున్నప్పుడు ఈ విధమైనటువంటి కాంపిటీషన్ యొక్క యాటిట్యూడ్ ధోరణి ఉండేది కాదు. కానీ రోజు రోజు పెరుగుతున్నటువంటి సమాజంలో పరివర్తనకి అత్యధికంగా మీ తోటి సోదరి సోదరులు కానివ్వండి, మీ పిల్లలు కానివ్వండి, మీ పేరెంట్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మీరు మనందరం అందించాల్సినటువంటి అతి గొప్ప బహుమతి ఏంటంటే భరోసా. ఆ భరోసా అనేటువంటిది ఎప్పుడు ఉంటుందంటే మీరు కొంచెం సమయమైనా కూడా, ఎంత బిజీ ఉన్నప్పటికీ కొద్ది సమయమైనా, కొన్నిసార్లు చూడండి మీరు కూడా మీ తోటి పరివారంలో ఉన్నటువంటి సభ్యులతో సంభాషించుకున్నప్పుడు మీ యొక్క స్ట్రెస్ కూడా రిలీఫ్ అవుతుంది అన్నట్టు. సో ఈ రోజు యొక్క అంశంలో మనం తెలుసుకోవాల్సినటువంటి సీక్రెట్ రహస్యం ఏంటంటే, మనం వ్యక్తిగతంగా ముందుకు వెళ్ళడానికి ఎమోషనల్గా కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, మన పరివారంలో సభ్యులకు ఆ విధమైనటువంటి సపోర్ట్, ఆధ్యాత్మికం అనండి, ఎంపతి అనండి, లేదంటే కేవలం ఒక సోషల్గా మీరు కాసేపు ఉల్లాసంగా వాళ్ళతో గడిపారనుకోండి, ఎన్నో సమస్యల నుండి మీరు సమాధానాన్ని పొందుతారు. అందు గురించి ఒక సామెత చెప్పారు కదా, prevention is better than cure. అది పిల్లల యొక్క లైఫ్ స్టైల్ డిజార్డర్ అయిపోయింది, దాని తర్వాత మీరు పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద సైకాలజిస్టులు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఎంతో ఫీజులు, ఈరోజు రేపులో ఒక్కొక్క సైకాలజిస్ట్ 1,00,000 వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. అది ఇంకా తక్కువనే కావచ్చు, అయినప్పటికీ సమాధానం అనేది లభించట్లేదు. కాబట్టి కుటుంబం అనేది మీ చేతిలోనే ఉంది. ఒక ఆస్తి మనకు సర్వం అని అనుకోకుండా భౌతికంగా కూడా మీరు మీ పరివారం యొక్క సభ్యులతో కేటాయించండి. ఉత్తమమైనటువంటి సంతోషకరమైనటువంటి కుటుంబంను ఏర్పరచుకోండి. ఇదే సత్సంకల్పంతో ఈరోజు యొక్క సందేశము. omshanti.